రెండు వేల ఇరవై నాలుగు లేదా ఇరవై ఐదులో డిగ్రీ లేదా బీటెక్ చదివారా? సాఫ్ట్వేర్ జాబ్ కోసం ఎదురు చూస్తున్నారా? అయితే కోడ్జ్ఞాన్ హండ్రెడ్ డేస్ కోర్సులో చేరండి, జాబ్ సాధించండి.
పెళ్లి కూతురు పారిపోయింది. పోతూ పోతూ డబ్బులు నగలు కూడా ఎత్తుకెళ్ళిపోయింది. అసలు పెళ్ళయ్యాక అత్తారింట్లో ఉండాల్సిన ఆమె ఇలా ఎందుకు చేసింది? అత్తమామలు ఏమైనా ఇబ్బంది పెట్టారా, లేక ఇంకేమైనా సమస్యలు ఉన్నాయా అనుకుంటున్నారా? అయితే మీరు పప్పులో కాలేసినట్టే. ఆమె మామూలు పెళ్లి కూతురు కాదండి, అమాయకులను నిలువునా ముంచే పక్కా కిలాడీ లేడీ. అసలు విషయంలోకి వెళ్తే వరంగల్ జిల్లా పర్వతగిరిలో జరిగింది ఈ సినిమా రేంజ్ ఘటన. పెళ్ళిడు వచ్చిన ఓ యువకుడు మంచి జోడు కోసం మ్యాట్రిమోనీ సైట్లను ఆశ్రయించాడు. అక్కడ విజయవాడకు చెందిన ఓ యువతి ఫోటోలు చూసి నచ్చేశాయి అనుకున్నాడు. ఈ అమ్మాయి నాకు బాగా నచ్చింది, నేను అమ్మాయినే పెళ్లి చేసుకుంటానని చెప్పి కూర్చున్నాడు. ఫోన్లో మాటలు కలిశాయి. ఆ మ్యాట్రిమోనీ వాళ్ళ దగ్గర ఉంటాయి కదా నెంబర్స్ అన్నీ ఉంటాయి, డీటెయిల్స్ ఉంటాయి, అడ్రస్లు అన్నీ ఉంటాయి. ఫోన్ నెంబర్ తీసుకున్నాడు, ఫోన్లో మాటలు కలిపాడు, పెద్దల మధ్య కూడా చర్చలు జరిగిపోయినాయి. అంతా సవ్యంగా ఉంది, అంతా సెట్ అయిపోయింది, ఇక పెళ్లి చేసుకోవటమే తర్వాయి అనుకున్నారు. ఆ విధంగా నమ్మి బాజా భజంత్రీలతో ఘనంగా పెళ్లి కూడా చేసేసుకున్నారు. ఇక్కడే అసలు విషయం ఉంది. కట్ చేస్తే పెళ్లి పీటల మీద సిగ్గులొలికించిన ఆ వధువు మెడలో మూడు ముళ్ళు వేయించుకుంది. పెళ్లి తర్వాత సెపరేట్ గది కూడా తీసుకుని కొత్త దంపతులు సరికొత్తగా కాపురం చేస్తూ ఉన్నారు. కానీ కొన్ని రోజుల్లోనే, వేళ్ల మీద లెక్క పెట్టచ్చు, నాకు తెలిసి ఒక పది రోజులు పన్నెండు రోజులు అనుకుంటా, ఊహించని ట్విస్ట్ ఒకటి జరిగింది. కొత్త పెళ్లి కూతురు కొత్త ముసుగును తీసేసింది, పాత మోసానికి తెరలేపింది. పెళ్లికి పెట్టిన ఎనిమిది తులాల బంగారంతో పాటు ఇంట్లో ఉన్నటువంటి రెండు లక్షల రూపాయలను కూడా మూట కట్టేసుకుని చల్లగా జారుకుందండి. పది రోజుల క్రితం ఈ ఘటన జరిగింది. ఇప్పుడు ఆలస్యంగా వెలుగులోకి రావడంతో అంతా కూడా షాక్ అయిపోయారు. తీగ లాగితే డొంక కదిలినట్టు ఏమే విజయవాడ కేంద్రంగా మ్యాట్రిమోనీలో ఈ విధంగా మోసాలకు పాల్పడుతున్నట్టుగా సమాచారం వచ్చింది. కేవలం డబ్బు కోసమే ఈ విధంగా పెళ్లిళ్ల నాటకాలు ఆడి పెళ్లి చేసుకుని అమాయకుల్ని బురిడి కొట్టించి ఆ ఇంట్లో ఉన్నటువంటి నగదు నగలు అన్నీ కూడా తీసుకుని పారిపోవటం ఈమెకే అలవాటు. ఇలా అమాయకుల్ని ఎంతోమందిని బుట్టలో వేసుకుందనమాట. ఈ విద్య ఆమె వెన్నతో పెట్టినటువంటి పరిస్థితి ఉంది. చాలా క్లియర్గా ఇక్కడ మనకు అర్థమవుతుంది మ్యాట్రిమోనీలో ఎలాంటి నేరాలు జరుగుతాయి, మ్యాట్రిమోనీలో ఎలాంటి మోసాలు జరుగుతాయి అనేది కూడా చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఇక్కడ కూడా మనం క్లియర్గా అబ్జర్వ్ చేస్తే ఆమె పెళ్లి చేసుకుంది. పెళ్లి చేసుకున్న తర్వాత మీకు అర్థమవుతుందా? సపరేట్ గది తీసుకుని వాళ్ళు కాపురం పెట్టారంట. అంటే ఇక్కడ ప్లాన్ కూడా అర్థమవుతుంది. ఇప్పుడు ఆ వరుడి తల్లిదండ్రుల దగ్గరే, అత్తమామల దగ్గరే వాళ్ళు ఉన్నారనుకోండి ఎక్కువ రోజులు, మొత్తం విషయం అర్థమైపోతుంది కదా. డీటెయిల్స్ అడుగుతూ ఉంటారు, ఏంటమ్మా సంగతి అది ఇది అని చెప్పి మాట్లాడుతూ ఉంటారు కదా. దొరికిపోతామన్న ఉద్దేశంతో వెంటనే పెళ్ళి అవ్వటం అవటమే మనం వేరేగా కాపురం పెట్టాలి, మీ అమ్మ నాన్నకి దూరంగా మనం ఉండాలి, కొన్ని రోజులు మనం సపరేట్గా ఉందామని చెప్పి మాటల్లో పెట్టి వరుణ్ణి నమ్మించి, తన పెళ్లి చేసుకున్న అతన్ని నమ్మించి ఒక వన్ ఫైన్ డే అంతా సర్దేసుకుని ఇక ఆ ఇంట్లో ఉన్నటువంటి రెండు లక్షలు నగదంట, డబ్బులంట, తర్వాత ఎనిమిది తులాల బంగారం అంట, అన్నీ కూడా సర్దేసుకుని వెళ్ళిపోయింది. ఈ పెళ్లిలో ఉన్నటువంటి ఆమె తల్లిదండ్రులుగా నటించిన వాళ్ళు కూడా సూపర్ యాక్టర్స్ వాళ్ళందరూ. వాళ్ళొక ముఠా, వాళ్ళొక టీం. మా అమ్మ, మా నాన్న, మా తమ్ముడు, ఇక మా బాబాయ్, వీళ్ళే నా బంధువులు, నా కుటుంబ సభ్యులు అని చెప్పి ఇంత దారుణంగా మోసం చేసి కనీసం ఒక్క చోట కూడా అనుమానం రాకుండా చాలా పక్కా ప్లాన్తో పకడ్బందీగా మోసం చేశారు. ఒక్కసారి పెళ్లి రోజు ఆ పెళ్లి మండపం దగ్గర ఉన్న ఫోటోలు కూడా మీరు చూస్తున్నారు. వాళ్ళకి డౌట్ వచ్చేసింది, ఇప్పుడు ఏమి వెళ్ళిపోయిన తర్వాత ఏమి ఇంత మోసగత్త అని చెప్పి తెలిసిన తర్వాత ఆ పెళ్లి రోజు ఉన్నటువంటి వీడియోలు ఫోటోలు తప్పించుకుని చూశారు. మొత్తం ఆమె ఆ మండపం దగ్గరే ఏ విధంగా మాట్లాడుతూ ఉంది, సీక్రెట్గా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్తో ఏ విధంగా మాట్లాడుతుంది, ఆహా దీని వెనకాల ప్లాన్ ఇదా, ఇక్కడ ఫోన్ మాట్లాడుతుంది చూసారా, ఈ సర్కిల్లో క్లియర్గా మీరు ఈ ఫోటోలో చూడొచ్చు. ఫోన్ మాట్లాడుతుందంటే నేను అనుమానం రాకుండా చాలా బాగా మేనేజ్ చేసేస్తున్నాను, పెళ్లి కూడా ఇవాళ జరిగిపోతుంది, హ్యాపీగా హ్యాపీగా ఒక నాలుగైదు రోజుల తర్వాత నేనే మొత్తం కూడా బ్యాగ్ సర్దేసుకొని వచ్చేస్తాను, don't worry అన్నట్టుగా ఆమె ఫోన్ మాట్లాడుతుంది. ఇక్కడ క్లియర్గా మనకు అర్థమైపోతుంది. కాబట్టి మ్యాట్రిమోనియల్ ద్వారా ఎవరైతే ఈ విధంగా అమ్మాయిలను చూసుకోనో లేకపోతే అబ్బాయిలను చూసుకునో పెళ్లి చేసుకునే వాళ్ళకి ఒక హెచ్చరిక లాంటిది ఇది. ఎంత దారుణంగా మోసాలు చేస్తున్నారు చూసారా, డబ్బు కోసం, బంగారం కోసం ఇలాంటి ఒక కొత్త కొత్త నాటకాలు. కుటుంబ సభ్యులు వాళ్ళు కాదు, బంధువులు వాళ్ళు కాదు, పేర్లు వాళ్ళవి కాదు. ఎంత దారుణంగా అసలు మోసపోయిన వాళ్ళు అనాలి. మన పెద్దలు పాతకాలంలో చెప్తూ ఉన్నారండి, ఒక నానుడు ఉంది, పెళ్లి చేసేటప్పుడు అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు చూడాలి అని. ఆ ఏడు తరాలు చూడాల్సిన పనిలే, కనీసం అసలు వాళ్ళెవరు, ఏ ఊరు, వాళ్ళ బంధువులు ఎవరు, వాళ్ళు అసలు ఏం పని చేస్తారు, వాళ్ళ వృత్తి ఏంటి, ప్రవృత్తి ఏంటి, వాళ్ళ గురించి ఎవరేమనుకుంటున్నారు, ఈ డీటెయిల్స్ అన్నీ తెలుసుకోవాలిగా. సాధారణంగా పెళ్ళిళ్ళు జరిగినప్పుడు మధ్యవర్తి ఉంటారు, బంధువుల్లో కాకుండా వేరే వాళ్ళు చేసుకునేటప్పుడు ఒక మధ్యవర్తి ఉంటాడు. ఆ మధ్యవర్తే మొత్తం చెప్తూ ఉంటారు. ఆ మధ్యవర్తిని కూడా సవా లక్ష ప్రశ్నలు అడిగి పెళ్ళిళ్ళు చేస్తాం కదా, అన్ని జాగ్రత్తలు తీసుకుంటాం. మరి మనకు తెలిసిన వాళ్ళ ద్వారా వచ్చినటువంటి సంబంధాన్ని అంత జాగ్రత్తలు తీసుకున్న మనం మ్యాట్రిమోనియల్ దగ్గర చేసేటప్పుడు ఇంకెన్ని జాగ్రత్తలు తీసుకోవాలి? గతంలో కూడా చాలా జరిగింది కదా మ్యాట్రిమోనియల్ వేదికగా మోసాలు.
ఇంత దారుణంగా వీళ్ళు మోసం చేశారు. ఈ వరుడు తరఫున వాళ్ళు కూడా దారుణంగా మోసపోయినటువంటి పరిస్థితి ఉంది. ఆ విజువల్ చూస్తుంటే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇప్పుడు ఆ ఫోటోలన్నీ తెప్పించుకుని మోసపోయిన వాళ్ళందరూ చూస్తున్నారు. ఆ పెళ్లి వేదిక మీద ఏ విధంగా మాట్లాడుకున్నారు వాళ్ళు, ఆమె వ్యవహార శైలి ఏ విధంగా ఉంది, ఆమె ఏ విధంగా ఫోన్లు మాట్లాడుతుంది, ఇవన్నీ ఇప్పుడు తెప్పించుకుని చూస్తుంటే ఏం ఉపయోగం? పోలీసులను ఆశ్రయించారు, పోలీసులు కేసు నమోదు చేసుకున్నారు, డీటెయిల్స్ అన్నీ సేకరిస్తూ ఉన్నారు. ఏమే ఈ విధంగా ఎన్నోసార్లు మోసాలు చేసి దొంగతనాలు పాల్పడి పారిపోయినటువంటి ఘటనలు కూడా ఉన్నాయి. చాలా సందర్భాల్లో ఈ విధంగా మ్యాట్రిమోనీ ద్వారా విజయవాడలో ఉంటుందంట ఈ మహాతల్లి. విజయవాడ కేంద్రంగా చాలా మోసాలు చేసింది. చాలా ఈ విధంగా పెళ్ళిళ్ళు చేసుకుని చాలామందిని మోసం చేసి లక్షల లక్షలతో ఉడాయించింది. ఈమె పాత నేరస్తురాలని చెప్పి ఇప్పుడు తెలిసింది. సో దీన్ని బట్టి క్లియర్గా అర్థమవుతుంది మ్యాట్రిమోనియల్తో ఏ విధంగా మోసాలు జరుగుతున్నాయి. ఒక పోలీసులు ఇన్ ఇన్వెస్టిగేటివ్ చాలా రూట్ లెవెల్లో చేయాల్సిన అవసరం ఉంది. అసలు మ్యాట్రిమోనియల్లో ఎవరైతే ఫోటోలు ఇస్తున్నారో వాళ్ళని కూడా ఇంట్రాగేట్ చేయాల్సిన అవసరం ఉంది. ఎవరిని పడితే వాళ్ళు ఫోటోలు ఇచ్చేస్తే అప్లోడ్ చేసేసుకోవటం కాదు, ఆ వెబ్సైట్ వాళ్ళని కూడా, ఆ సంస్థ వాళ్ళని కూడా ఇది జెన్యునా కాదా చెక్ చేసుకుని వాళ్ళు ఎంటర్ చేసుకోవాలి. చాలామంది ఇట్లా మోసపోతారు కదా. సో డెఫినెట్గా వీటి మీద ఒక కన్ను వేయాల్సినటువంటి అవసరం ఉంది. పదహారేళ్ల కుమార్తె ఉన్న పెళ్లి కాలేదని మోసం అంట. ఇప్పుడే సమాచారం వస్తుంది. ఇప్పుడు ఈ పెళ్లి కూతురికి పెళ్లి కూతురులా కనిపిస్తుంది కదా, ఒకరిని మోసం చేసి వెళ్ళిపోయింది కదా, పదహారు సంవత్సరాల కుమార్తె ఉందంట ఈమెకి. చూడండి మరి ఎంత దారుణంగా మోసం చేశారు. పదహారేళ్ల కుమార్తె ఉన్నటువంటి ఈవిడ ఈ విధంగా పెళ్ళిళ్ళ పేరుతో మోసం చేసి డబ్బులు తీసుకుని పారిపోతూ ఉంది. పోలీసుల ఇన్వెస్టిగేషన్లు ఇవన్నీ బయటకు వస్తూ ఉన్నాయి. మొత్తం ఆమె డీటెయిల్స్ తీసుకుంటే పదహారేళ్ల కూతురుంది, విజయవాడలో ఉంది, గతంలో నాలుగైదు కేసులు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఇన్వెస్టిగేషన్లో బయటకు వచ్చిన తర్వాత నోరెళ్ళ పెట్టారు. రెండు లక్షల నగదు తీసుకుపోయింది, ఎనిమిది తులాలు బంగారం తీసుకుపోయింది. మా నగలు మా డబ్బన్నా మాకు ఇప్పించండి సార్, పెళ్లి ఖర్చు ఎలాగో ఆ ఖర్చు ఎలాగో పోతే పోయిందని చెప్పి పోలీసులు పోలీసుల్ని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నారు మోసపోయిన వాళ్ళందరూ కూడా. కాబట్టి మ్యాట్రిమోనీలతో జాగ్రత్త. డెఫినెట్గా మ్యాట్రిమోనీల ద్వారా వచ్చిన సంబంధాలను నిజంగా చేసుకుంటే ఇలాంటి మోసాలు జరుగుతున్నాయి కాబట్టి మరింత అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే కనిపిస్తోంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.